లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రభకు స్వాగతం. ముందుగా మేషరాశి. సన్నిహితులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. బంధుమిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపార వ్యవహారాల్లో పురోగతి సాధిస్తారు. ఇంటా బయట మరింత ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. వృషభ రాశి వారు కీలక నిర్ణయాల్లో సన్నిహితుల సలహా తీసుకుని ముందుకు సాగడం మంచిది. చేపట్టిన పనుల్లో చికాకులు పెరుగుతాయి. సోదరుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు తెలివిగా పరిష్కరించుకుంటారు. మిథున రాశి వారికి కుటుంబ సభ్యులతో స్వల్ప మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపార వ్యవహారాల్లో సొంత ఆలోచనలు చేయడం మంచిది కాదు. ఇంటా బయట బాధ్యతలు చికాకు పరుస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాల్లో నిరుత్సాహకర వాతావరణం ఉంటుంది. కర్కాటక రాశి వారికి కుటుంబ సమస్యలు మరింత నిరాశ కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆలోచనలు స్థిరంగా సాగవు. ముఖ్యమైన పనుల్లో ప్రతిబంధకాలు తప్పవు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. నూతన ప్రయత్నాలు అంతగా కలిసిరావు. సింహరాశి వారికి చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపార ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యరాశి వారు ఇతరులతో వివాదాలకు వెళ్లకపోవడం మంచిది. కుటుంబ సభ్యులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత నిరాశ కలిగిస్తుంది. చేపట్టిన పనులు శ్రమతో కొన్ని పూర్తవుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. తులరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. నూతన వాహన యోగం ఉన్నది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుంచి వివాదాలపై కీలక సమాచారం అందుతుంది. ఉద్యోగ విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వృశ్చిక రాశి వారికి ఇంటా బయట పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయడం మంచిది కాదు. బంధువులతో ఊహించని విభేదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు కొంత మందగిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఇబ్బంది కలిగిస్తాయి. నిరుద్యోగులు అధిక శ్రమతో అల్ప ఫలితాలు పొందుతారు.
ధనుస్సు రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులు జాప్యమైనప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. సంతానం, విద్యా విషయాల్లో శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. మకర రాశి నిరుద్యోగుల యత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగుతాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి వారికి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. బంధువర్గంతో విభేదాలు, ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు చేయడం మంచిది కాదు. చేపట్టిన పనుల్లో తొందరపాటు మంచిది కాదు. వ్యాపార ఉద్యోగాల్లో అధికారుల నుంచి ఒత్తిడి పెరిగి విశ్రాంతి ఉండదు. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు వస్తూ ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రమాధిక్యత కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కొంత మందకోడిగా సాగుతుంది. ధన వ్యవహారాల్లో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. వృత్తి వ్యాపారాల్లో నిరుత్సాహకర వాతావరణం ఉంటుంది.